హాయ్ అండి, అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. Happy Bathukamma, happy Bathukamma to all. YouTube ప్రేక్షకులందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. చూడండి, మా బతుకమ్మ ఇలా అవుతుంది. మా అమ్మ వాళ్ళ ఇంట్లో బతుకమ్మ చేస్తున్నాము. మా సిస్టరు, నేను, మా మమ్మీ ముగ్గురం కలిసి. ఆల్మోస్ట్ అయిపోయింది. బతుకమ్మ వచ్చేసి ఎలా ఉందనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతకు బతుకమ్మ అనేది సెలబ్రేషన్ అనేది మీరు మండే చేసుకున్నారా, ట్యూస్డే చేసుకున్నారా అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే ఈసారి బతుకమ్మ కొంచెం డేట్స్ అనేటి వెనక ముందు అయినాయండి. ఎందుకంటే చాలామంది, కొంతమంది స్టేటస్లో పెట్టారు మంగళవారము అని, సోమవారము అని. అయితే ఏ రోజు మీరు చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా బతుకమ్మ ఇలా రెడీ అయింది, ఎలా ఉంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పెద్ద బతుకమ్మ, చిన్న బతుకమ్మ, ఇలా గౌరమ్మను పెట్టి, ఇలా సత్తులు పెట్టి, అమ్మవారికి తెలుసు కదా సత్తులు, అమ్మవారికి ఇలా నైవేద్యాలుగా సత్తు పిండి అనేది చేస్తారు. పైన ఇలా సత్తులు పెట్టి గౌరమ్మను పెట్టి, ఈ సద్దుల బతుకమ్మకు గౌరమ్మను చేసుకుంటాము కదా, అది బతుకమ్మ వచ్చేసి మా సిస్టర్ వచ్చేసి నా చేతికి ఇస్తుంది. చిన్న బతుకమ్మ మా సిస్టరు, పెద్ద బతుకమ్మ నేను తీసుకున్నాను. మా సారీస్ ఎలా ఉన్నాయి అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేము వచ్చేసి పైతానీ సారీస్ అనేది కట్టుకున్నాము ఇద్దరము. సేమ్ సారీస్ కానీ కలర్ అనేది డిఫరెంట్. మా సారీస్ ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. మా బతుకమ్మ ఎలా ఉంది అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు మీ ఊరు వెళ్ళారా మీ మమ్మీ వాళ్ళ ఇంటికి? మేమైతే మా మమ్మీ వాళ్ళ ఇంట్లో సద్దుల బతుకమ్మ ఇలా జరుపుకున్నాము. మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర బతుకమ్మ అనేది సెలబ్రేషన్ అనేది చాలా బాగా జరుగుతుంది. డీజే బాక్సులతోని చాలామంది పెడతారండి. అసలు స్థలము అనేది ఉండదు, చాలా రౌండ్ పెద్దగా ఉంటుంది, చాలా బతుకమ్మలు ఉంటాయి. ఇలా మేము మా ఇంటి దగ్గర నుంచి బతుకమ్మలు పెట్టిన దాకా అందరం కలిసి మా లైన్లో, అది మా అమ్మ వాళ్ళ లైన్లో అందరం కలిసి బతుకమ్మలు తీసుకొచ్చి పెడుతున్నాము. చూడండి, మీకు కనిపిస్తాయి ఎన్ని బతుకమ్మలో ఎంతమందో చూడండి. రౌండ్ చూస్తే తెలిసిపోతుంది. ఆ బతుకమ్మ ఆ డీజే సౌండ్కి బతుకమ్మ చాలా బాగా జరుగుతుంది. అందుకే మా మమ్మీ వాళ్ళ ఇంటికి వస్తానండి ప్రతి ఇయరు, చాలా బాగా జరుగుతుంది అని. మా ఇంటి దగ్గర చాలా తక్కువ, మా లైన్లో ఇక్కడ మాత్రం చాలా హెవీగా ఉంటుంది, చాలా మంది ఉంటారు. వేయడానికి కూడా డ్యాన్సులు బాగా చాలా బాగా అనిపిస్తుంది అండి. బతుకమ్మ సెలబ్రేషన్ అనేది చాలా బాగా చేస్తారు ఇక్కడ. మేము బతుకమ్మలు పెట్టి ఒక 2-3 స్టెప్పులు తిరిగిన తర్వాత ఇక ఎండింగ్ వచ్చేసి డీజే అనేది ఎక్కువ సౌండ్ పెట్టి పాటలు అనేది పెడతారు. చాలా ఎంజాయ్గా ఉంటుంది, చాలామంది ఉంటారండి. అసలు తోసుకోవడం లాగా జరుగుతుంది అండి. చాలామంది ఉంటారు. చూడండి, మీకు కనిపిస్తుంది కదా రౌండ్ చూసారా? అందుకేనండి చాలా ఎంజాయ్గా అనిపిస్తుంది ఇక్కడ బతుకమ్మ చేసుకోవడం. మీరు మీ ఊరు వెళ్ళారా? బతుకమ్మ సెలబ్రేషన్ ఎలా చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బతుకమ్మ కూడా ఏ ఏ రోజు చేసుకున్నారు? మండేనా ట్యూస్డేనా, ఎలా చేసుకున్నారు? మా బతుకమ్మలు చూసారా? ఇక్కడ ఒక్కరి బతుకమ్మ మాత్రం పెద్దగా ఉంది, అందరూ మామూలు సైజులోనే పేర్చారు. చాలా మంది ఉంటారు. డీజే సౌండ్కి కొంచెం కొంచెంగా అందరూ వస్తున్నారు. 8:30 వరకు పూర్తిగా పెట్టేసి అందరూ బతుకమ్మను అనేది ఇలా సెలబ్రేషన్ అనేది చేసుకున్నాము. మా సారీస్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, మా అమ్మ వాళ్ళ ఇంట్లో saddula bathukamma ఇలా చేసుకున్నాము. ఇలా సౌండ్స్ పెడితే కాపీరైట్ వస్తుందని మ్యూజిక్ అనేది యాడ్ చేశాను, YouTube music. Thank you for watching. మేమైతే 4 o'clock వరకు ఆడామని, మార్నింగ్ 4 వరకు ఇంటికి వచ్చాము. అంత బాగా జరిగింది సెలబ్రేషన్ అనేది bathukamma, saddula bathukamma. Bye, thank you for watching. మన వీడియో ఫస్ట్ టైం చూస్తే.